Ramagundam police commissionerate Mancherial zone Neelvai police station పరిధిలోని వెంచపల్లి పెర్రీ పాయింట్, నీల్వాయి పోలీస్ స్టేషన్ను Ramagundam police commissioner M Srinivasulu, Mancherial DCP Sudheer Ramnath Kekan ఇతర పోలీసు అధికారులతో కలిసి సందర్శించి పడవలు నడిపేవారితో, చేపలు పట్టేవారితో మాట్లాడి అక్కడి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ ప్రాంతంలోని గ్రామాలలో ఎలాంటి సమస్యలు ఉన్నాయి, మావోయిస్టులకు సంబంధించి వారి కదలికలు ఈ ప్రాంతంలో ఉన్నాయా అని అడిగారు. పోలీసులు ప్రజలకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటారని, యువత మంచిగా చదువుకొని ప్రభుత్వ ఉద్యోగం, ఇతర ఉద్యోగాలు సాధించి ఉన్నత స్థాయిలో ఉండాలని, సంఘ విద్రోహక శక్తులకు సహకరించవద్దని, యువత తమ భవిష్యత్తు నాశనం చేసుకోవద్దన్నారు. మీ భద్రత మా బాధ్యత అని వారికి చెప్పారు. అనంతరం నీల్వాయి నూతన పోలీస్ స్టేషన్ భవన నిర్మాణ పనులను పరిశీలించి త్వరగా పూర్తయ్యేలా చూడాలని సూచించారు. నీల్వాయి పోలీస్ స్టేషన్ పరిధిలోని మావోయిస్టు ప్రభావిత గ్రామాల వివరాలు, ఇక్కడ అటవీ ప్రాంతం పరిస్థితి, ప్రస్తుత పరిస్థితుల గురించి పడవలు నడిపేవారి సమాచారం, వివరాలు అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఈ ప్రాంతంలోని సానుభూతి పరులు, మిలిటెంట్స్, మావోయిస్టులకు సంబంధించి ఎల్లప్పుడూ అప్రమత్తంగా ఉండాలని, మారుమూల ప్రాంతాల్లో సందర్శించి ప్రజల అవసరాలు, సమస్యలు తెలుసుకోవాలని, చట్టపరిధిలో పరిష్కరించాలని, పోలీసు సిబ్బంది ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా ఉంటూ తమ తమ విధులు క్రమశిక్షణతో నిర్వహించాలని తెలిపారు. ఈ సందర్భంగా సిపి శ్రీనివాస్ మాట్లాడుతూ యాంటీ ఎక్స్ట్రీమిస్ట్ ఆపరేషన్లో భాగంగా తెలంగాణ మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతమైన ప్రాణహిత పరివాహక ప్రాంతంలో ప్రత్యేక నిఘాలో భాగంగా మావోయిస్టుల కదలికలు, వారు ఏదైనా సంఘటనలకు పాల్పడే సమాచారం ముందస్తుగా తెలుసుకోవడం కోసం సాంకేతిక పరిజ్ఞానంను ఉపయోగించి డ్రోన్ పెట్రోలింగ్ నిర్వహించడం జరుగుతంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సరిహద్దు ప్రాంత ప్రజలకు ఒక సురక్షితమైన, ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలు తమ అమూల్యమైన ఓటును స్వేచ్ఛా వాతావరణంలో వినియోగించుకునేలా చూడవలసిన బాధ్యత పోలీస్ శాఖపై ఉందన్నారు. రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలో ఎన్నికలు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఇన్సిడెంట్ ఫ్రీ ఎన్నికలు జరిగే విధంగా పోలీసు అధికారులు, సిబ్బంది పనిచేయడం జరుగుతుందని తెలిపారు. అజ్ఞాతంలో ఉన్న మావోయిస్టులు హోంగార్డు స్థాయి అధికారి నుండి సిపి స్థాయి అధికారుల ద్వారా జనజీవన స్రవంతితో కలిసి కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉండవచ్చని, లొంగిపోయిన వారికి ప్రభుత్వం తరపున వచ్చే అన్ని లాభాలు అందేలాగా పోలీస్ శాఖ తరపున అండగా ఉంటామన్నారు. ఈ కార్యక్రమంలో Jaipur ACP Venkateswarlu, Chennur rural CI Sudhakar, Chennur inspector Ravinder, Neelvai SI Subbarao, Kotapalli SI Mahender తదితరులు పాల్గొన్నారు.